తేనెటీగల దాడిలో ఓ వ్యక్తి మృతి చెందిన ఉదంతం పొదలకూరులో బుధవారం సాయంత్రం చోటు చేసుకుంది. దీనికి సంబంధించి వివరాలు ఇలా ఉన్నాయి. పొదలకూరుకు చెందిన కొందరు పట్టణంలోని మెయిన్ రోడ్ పక్కనే ఉన్న పార్కులో సాయంత్రం కూర్చొనున్న సమయంలో ఒక్కసారిగా తేనెటీగలు దాడి చేసి కూర్చున్న వారితో పాటు మెయిన్ రోడ్డుపై వెళ్తున్న పలువురిని కుట్టాయి. వాటర్ ట్యాంక్ పై భాగంలో ఉన్న తేనె తుట్టిని ఓ పావురాయి కదిలించడంతో తేనెటీగలు ఒక్కసారిగా గాల్లోకి లేచి వీరిపై దాడి చేశాయి. ఈ దాడిలో సుమారు 50 మందిని తేనెటీగలు కుట్టాయి. వీరిలో 10 మందిని తీవ్రంగా కుట్టడంతో వైద్య చికిత్స పొందారు. ఇండ్ల అంకయ్య అనే వ్యక్తి ముఖంపై తేనెటీగలు తీవ్రంగా దాడి చేయడంతో వెంటనే వైద్య చికిత్స అందించారు. అయినప్పటికీ ఫలితం లేక నెల్లూరులోని ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స పొందుతూ బుధవారం సాయంత్రం మృతి చెందాడు. పెంచలయ్య అనే వ్యక్తి తేనెటీగల దాడిలో గాయపడి చికిత్స పొందుతున్నాడు.
ఎక్కడా?
ఆ బండల మీద ఆడ కూర్చోసింది.
రా, ఒక చెప్పు.
ఉదయాన్నే ఆడ పోయి అంగడి తీస్తాను సార్. నేను అంగడి తీసేసి 10 నిమిషాలు ఆడ కూర్చుంటాం.
ఆడ కూర్చుంటాం అందరూ.
చెప్పు.
కూర్చున్న పాట ఒక ఈగ వచ్చి రాంకిస్టైన్ కుట్టింది. ఇంకా లేచేటట్టునే అని ఎవరి పాటికి వాళ్ళు ఒక్కొక్క పక్క సర్దుకుని లోపల రోడ్డు మీదకి వచ్చేసి ఉన్నాయి. ఈయన లోపల పోయి అప్పుడే కూర్చుంటున్నాడు. మేము రిటర్న్ వచ్చేసేటప్పుడు మేము కేకలేస్తున్నా వినపడలేదు తనకి. ఇతను పాటికి ఎట్టు డబ్బా తీసుకుని రిటర్న్కి పోయాడు. నా ఈయన ఎక్కువ మేము పారిపోయి వచ్చేసాము. ఈయన నేను పోయి చెట్ల కాడ మోటార్ వేసుకుని బోరు ఆ నీళ్లు పెట్టుకున్నా నేను. ఈయన లోపలికి పోయాడు సార్. ఒక 50 మంది ఆడ కుట్టినాయి సార్ ఆ రోజు.
ఎవరి సంగతి ఏంది?
అంకయ్య చనిపోయిందని చెప్తుండ్రు. వినాయకుడు మన అంకయ్య.
ఉందండి.
ఏలా ఇక్కడ మాత్రం వాల్సింది, మిగతా అన్ని పీకేశారు,
అవన్నీ ముళ్ళు లాగేశారా?
లాగేశారు.
ఇంకా కొద్దిగా ఉన్నాయి. నిన్న హాస్పిటల్ కూడా రెండు మూడు సార్లు పోయి
పోవాలమ్మా, అన్ని ముళ్ళు అన్నీ తీసేయాలి.
ముళ్ళన్నీ తీసేసాం.
బాగా ఇంకా భయంకరంగా ఉంది.
ఆ రోజు 7:30కి మేము కూలి పని పోయేవాళ్ళం కదా. కూలి పనికి నా పాటికి నేను పనికి వెళ్ళిపోయాను, ఆయన పాటికి ఆయన పనికి పోయి ఉంటాడని చెప్పి మేము వెళ్ళిపోయాము. ఈ అమ్మాయి ఒక్కటే ఉండింది కోడలు ఇంట్లో. ఆ అమ్మాయికి తెలియదు అక్కడ ఈగలు కుట్టిన సంగతి కూడా. ఆయన వచ్చి బెడ్రూమ్లోకి వచ్చి కమ్మగా వాకిలు వేసేసుకొని పనుకున్నాడు. ఆ నొప్పులకు తట్టుకోలేక అమ్మాయికి కూడా చెప్పలేదు. సరే పనుకో ఉన్నాడు కదా, మామూలుగానే పని లేనప్పుడు ఎప్పుడన్నా అటే ఖాళీగా ఉన్నప్పుడు పనుకో ఉంటాడు కదా అని చెప్పి ఆ అమ్మాయి కూడా లేకొట్ల సాయంత్రం దాకా గమ్ముగా ఉండింది. నేను పని పోయేసి 5 గంటలకు వచ్చేటప్పటికి ఇంకా ఆయన అప్పుడు మన సోదరంలో లేడు. ఎక్కువగా నొప్పులు ఎక్కువైపోయి ముఖం అంతా బాగా వచ్చేసి ముఖం అంతా ఇంతలా వాసిపోయింది, మొలకతా ఉన్నాడు. ప్రైవేట్ హాస్పిటల్కి నా దగ్గర కూడా ఇంకా డబ్బులు లేవు కాబట్టి హాస్పిటల్కి పోవాలంటే ఇంకా అక్కడ హాస్పిటల్ నుంచి ఫోన్ చేసి ఆటో ఒకటి పిలిపించుకొని అక్కడ పోయాము. అక్కడ పోయితే ఆయన గబగబా చూసేసి ఆ ముళ్ళన్నీ పెరికేసి పట్టకర్ర పెట్టి సెలైన్ 2-3 ఇంజక్షన్లు వేసి రాత్రికి ఉండండి, ఏదైనా ఇబ్బంది అయితే నెల్లూరు పంపిస్తాము, లేదు మామూలుగా కానీ బాగా అన్నీ బాగా ఉంటే ఇంటికి వెళ్ళిపోతారు అని చెప్పి సెలైన్లు తగ్గించాడు. 10:30కంతా 2 సెలైన్లు పెట్టారు. 2 సెలైన్లు అయిపోయినాయి. 5 ఇంజక్షన్లు వేశారు. షుగర్ చెక్ చేశారు, బీపీ చూశారు, అన్నీ బాగానే ఉన్నాయి.
బాగుంది.
గుండె ఏదైనా ప్రాబ్లం ఉందని చెప్పి గుండె చూశారు.
కూడా బాగానే ఉందమ్మా, ఏం ఇబ్బంది లేదు. సరే రాత్రి చూడండి, ఏదైనా ఇబ్బంది అయితే మీరు ఎక్కడికైనా పోయి చూపించుకోవాలనుకుంటే ఉదయాన్నే వెళ్ళి చూపించుకోండి. లేదా ఇక్కడికి వస్తానంటే ఎక్కడికైనా చూపించి మళ్ళీ ఏదైనా ఇంజక్షన్ అయ్యి అవసరం అయితే డాక్టర్ ఉంటాడు, చూపించుకొని ఇంజక్షన్ అయ్యి చేయించుకోమన్నాడు. మళ్ళీ ఉదయాన్నే కూడా ఆడికే పోయాం,
ఇవాళ ఉదయం పోయారా?
ఏడికే పోయాం. మళ్ళీ ఉదయాన్నే 3 ఇంజక్షన్లు వేసి మళ్ళీ ట్యాబ్లెట్లు ఇచ్చారు. అవి వాడుతున్నాం ప్రస్తుతానికి. కానీ మనిషి మాత్రం కొంచెం డేంజర్గానే ఉన్నాడు. మేము అక్కడ హాస్పిటల్కి పోనాటికి కూడా ఇంకా డబ్బులు లేక నేను సరేలే చూద్దాంలే కొంచెం బాగానే ఉండండి అన్నట్టుగా గమ్ముగా ఉండా.
ఆయ్.
తాగాలని చెప్పి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాడు సార్. బయటకు వెళ్ళిన తర్వాత మన ఆ దారిని అటు వెళ్తున్నాడంట. అక్కడ పిల్లలు ఎవరు కొట్టారో ఏమో ఆ ఈగుల్ని, ఇతను పోయి ఆడే టీ తాగుతున్నాడంట. తాగుతుండే లోపల ముసురుకునేసినాయి అంట ఈగలని. నేను బాగా కుట్టేసినాయి సార్ మొహం అంతాను. కుట్టి ఏరే ఆటోలో వచ్చి ఇంటి దాకా వచ్చేసినాడు. ఆ ముళ్ళన్నీ పీకేసాం మేము. పీకేసిన తర్వాత మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్ళాం, గవర్నమెంట్ హాస్పిటల్కి. ఆ సార్ బాగా చూసి ఇంజక్షన్ వేసి సిలేన్ ఎక్కిచ్చాడు, బాగా పెట్టాము. మళ్ళీ ఇంటికి వచ్చాడు తీసుకొని పొద్దుగుకి ఈ టైంలో ఇంటికి వచ్చేసినాము. పొద్దున్నే టిఫిన్ తెచ్చుకోవాలని మళ్ళీ బస్ స్టాండ్కి పోయినాడు. ఇడ్లీ దోశ తెచ్చుకున్నాడు, తిన్నాడు. మళ్ళా వచ్చి మళ్ళా పోయి మళ్ళా వచ్చి ఇరబడిపోయినాడు సార్. అటు నేను
ఇవాళ ఉదయం.
ఇరబడిపోయాడు నిన్న సార్ అది జరిగింది.
నిన్న సార్, నిన్న ఉదయం సార్.
ఆమెను వేసుకొని పోవటం ఆ గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళు పెద్ద హాస్పిటల్కి వేసేసారు. ఆడికి తీసుకుపోయిన తర్వాత సిల్లేను అవి పెట్టి మధ్యాహ్నం దాకా ఊపిరితోనే ఉన్నాడు. ఆయాస అది యాక్సిన్ ఏదో పెట్టున్నారు. అది పెట్టేసిన తర్వాత లాభం లేదమ్మా అని చెప్పేశారు వాళ్ళు కూడాను. చెప్పేసిన తర్వాత ఇంక నా చూస్తాం, మా ప్రయత్నం మేము చేస్తాము అని చెప్తున్నారు ఆ మేడం వాళ్ళు కూడాను. మేము భోజనం గీజనం అన్నీ ఇచ్చేసి జాగ్రత్త అమ్మా అని చెప్పి పొదలకూరులో దిగాము. మేము ఇంటికి రాకతాలకే చచ్చిపోయాడు అని చెప్పేశారు సార్ 4 గంటలకి.
4 గంటలు, 4 గంటలు.
అమ్మ, ఆయనకి భార్య పిల్లకాయలు ఎంతమంది చెప్పు?
భార్య ఇద్దరు ఆడపిల్లకాయలు సార్. ఆ భార్య ఉంది, ఆమెతో ఆయనతో కూడా వస్తుంది. ఇద్దరు ఆడపిల్లకాయలు, మగపిల్లకాయలు లేరు.
చిన్న పిల్లకాయలు, ఆడ పిల్లకాయలు?
అల్లుడు, పెద్ద అల్లుడు, పెద్ద కూతురు మొగుడు, మనవడు, మనవరాళ్ళు.
ఎంత ఉంటుంది వయసు ఆయనకమ్మా?
ఉంటుంది సార్ 50 ఉండదా, 55 దాకా ఉంటాయి సార్ ఆయనకి.
50 దాకా, 50 దాకా ఉంటుంది సార్. 50 దాకా ఉంటుంది.
50.